Having become a member of the Nizamabad Municipal Corporation, swear in the name of God that I'll bear true faith and allegiance to the Constitution of India as by law established, that I'll uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Jai Shri Ram.
Erram Sudhir, Division number thirty-five, having become a member of the Nizamabad Municipal Corporation, swear in the name of God, solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Jai Shri Ram.
Jagdish Kulkarni म्हणून मी भारता भारताच्या राज्यांगापटला मला जे विश्वासाने दिलेले पद आहे एक म्युन्सिपल कॉर्पोरेशनचं, ते मी पूर्ण करल. विधी अनुसार जे मला अधिकार दिलेले आहे त्या अधिकाराप्रमाणे मी काम करल. कोणतंही चूक का भय कुणाचं न करता मी आपली सेवा करल. भारत माता की जय.
చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించ.
అను నేను.
గోపిడి శ్రవంతి రెడ్డి అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గంధం మమత అనే నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ శాసనసభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వ ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వచించుతానని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
శ్రీరామ్. చింతకాయల రాజేందర్ అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
చింత ప్రసూన అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. భారత్ మాతా కీ జై.
పత్రికా రేవతి అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యులుగా శాసనసభ్యము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సౌరకి సఖ్యానికి బడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా నా ఆత్మ నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము. జై శ్రీరామ్.
నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
లక్ష్మీనారాయణ అనే నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యుడిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయతను చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోయే పదవి భారత భారతదేశ సార్వభౌమ అధికారానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సునీత అనే నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనసభ్యులు శాసనసభ ద్వారా ఏర్పాటు చేయ చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకాన్ని మరియు విధేయతను చూపుతూ కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించే పదవిని భారతదేశ సార్వభౌమిక ఐకమత్యంతో లోబడి నమ్మకంతో నిర్వహిస్తానని ఆ భగవంతుడి సాక్షిగా మరియు నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.
శ్రీమల శ్రవణ్ కుమార్ అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
పసునూరి రమేష్ అనే నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నామ నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకము నిరు నిర్వర్తించేదని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
శ్యామల అను నేను.
ప్రసన్న సామలను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సబ్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదని భగవంతుడి సాక్షిగా నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయించున్నాను. జై శ్రీరామ్.
పులగం సాయి వైష్ణవి అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
పంచరెడ్డి అనిత అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
భట్టు రాఘవేంద్ర నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
రెడ్డి అని నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారత సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకము నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాక్ష సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
సువర్ణ బొమ్మిడి సువర్ణ అనే నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేటర్ సభ్యురా సభ్యురాలుగా ఎన్నిక సభ్యురాలుగా ద
సువర్ణ అని నేను శాసనం ద్వారా
శాసనం ద్వారా భారత రాజ్యాంగ పట్టణ నిర్ నిర్వర్తి నిజమైన స నమ్మకంగా మరియు విధేయురాలుగా చూపుతానని మరియు నే నేను
నిజమైన నమ్మకము చూపుతానని స్వీకరించబోతున్న
స్వీకరించబోతున్న పద పదవిని
పదవి భారతదేశ
భారతదేశ రాజ్యాంగ సార్వభౌమత్వాన్ని కా ఐక్యతను లోబడి నమ్మకంగా నిర్వర్తిస్తానని భగవంతుడి సాక్షిగా, నా అంతరాక్ష నా అంతరాక్ష సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఐక్యతకు నమ్మకము నా అంతర.
జై శ్రీరామ్.
అను నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యు సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకమును మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై శ్రీరామ్.
రాము అను నేను నిజామాబాద్ ఇరవై ఆరో డివిజన్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడు సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్, జై బీజేపీ.
మఠం పవన్ కుమార్ అను నేను ఎనిమిదవ డివిజన్ మున్సిపల్ కార్పొరేషన్ ఇందూర్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబోతున్న పదవిని భారత రాజ్యాంగ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించగలను. భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీరామ్.
మల్కాయి మహేందర్ అను నేను ఇరవై ఎనిమిదో డివిజన్ ఇందూర్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమ సార్వభౌ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. భారత్ మాతాకి.
మోహన్ నేను
మారంపల్లి మోహన్ అను నేను Nizamabad municipal corporation second division సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై హింద్.
అనే నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించగలనని భగవంతుడు సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా పర ప్రమాణం చేస్తున్నాను.
నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
యాదల నరేష్ అనే నేను ఇందూర్ నిజామా ఇందూర్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యుడిగా శాసనమైన ద్వారా ఏర్పాటు చేసిన రాజ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విజేత చూపిస్తానని మరియు నేను స్వీకరించబోయే పదవిని భారత సార్వభౌమత ఐక్యత లోబడి నమ్మకంగా నిర్వహిస్తానని ఆ భగవంతుడి సాక్షిగా, నా ఆత్మ అంతర సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీ.
వీరమాచనేని ప్రమోద్ కుమార్ అని నేను నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించేదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈ సుమిత్రాదేవి అను నేను మున్సిపల్ కార్పొరేషన్ సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించు స్వీకరించబోతున్న పదవిని భారతదే భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకం నిర్వహించ నిర్వహించేదని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీమతి.